తమిళనాడుకు చేరిన పవన్ ఆధ్యాత్మిక యాత్ర, తంజావూరు కుంభకోణం ఆలయాల్లో పూజలు, కంద షష్ఠి కవచ పారాయణంలో పాల్గొన్న డిప్యూటీ సీఎం. ఆలయాల్లో రాజకీయాలు వద్దు ప్లీజ్, మీడియాకు వినతి. కుంభకోణంలో ఆది కుంభేశ్వర్ ఆలయంలో వెళ్తున్న పవన్ అకీరానందన్. వాళ్ళ కొడుకే భలే ఉన్నాడే, వాళ్ళ కొడుకు వాళ్ళ తండ్రి కంటే హైట్ ఉన్నాడు, భలే ఉన్నాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఉప ముఖ్యమంత్రి చేసింది కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యే గెలిపించింది కావచ్చు, ప్రజలు పాలన మంచి పాలన అందించి ప్రజల అవసరాలు ప్రజల సమస్యలను తీరుస్తారని ఎన్నుకున్నారు. కానీ ఈయనేంది గెలిచినప్పటి నుండి ఏదో ఒక మాలేస్తాను అంటే వేయకూడదని మనం అంటలేము, ఆయన ఆధ్యాత్మికతను మనం కించపరుస్తలేము, ఇట్లా చేయొద్దు అంటలేము. కానీ టీడీపీ ఏదో టాస్క్ ఇచ్చిందా, అది బీజేపీ నాకు ఏదో టాస్క్ ఇచ్చింది అనిపిస్తుంది నాకు. బీజేపీ టాస్క్ ఇచ్చి నిత్యం పవన్ కళ్యాణ్ ద్వారా ఏపీలో అసలు అంత మతం ఉండదంత, వాళ్ళు మతం విషయంలో అంత సెన్సిటివ్ ఉండరు ఏపీ ప్రజలు. కేవలం కులం, ఒక వ్యక్తిని నమ్మితే బలంగా నిలబడతారు, లేదా ఒక కులం అనే దానికోసం నిలబడతారు. కానీ మరి ఇట్లా ఎప్పుడు లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మొత్తం మతపరంగా ఇట్లా విస్తరించే ప్రయత్నం చేస్తాడు పవన్ కళ్యాణ్ గారు. మరి ఈయనను గెలిపించింది ఎందుకు, ఈయన చేసేది ఎందుకు? మరి ఇంత ఆశ ఉంటే ఆధ్యాత్మిక గురువుగానే పోతే అయిపోయేది కదా పవన్ కళ్యాణ్ గారు. ఒక ఆధ్యాత్మిక గురువులాగా చిన్నజీయర్ స్వామి లాగానో, లేకపోతే ఇంకో ఆయన ఉన్నాడు ఇంకో ఆయన లాగానో ఇంకో లాగానో అట్లా పోతే, స్వరూపానంద ఉన్నాడు కదా ఆంధ్రప్రదేశ్లో, స్వరూపానంద స్వామి లాగానో వాళ్ళలాగా పోతే అయిపోయేది కదా. ఎమ్మెల్యేగా ఉండి సంవత్సరం కాలేదు అధికారంలోకి వచ్చి, ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి సంవత్సరం కాకముందే సంవత్సరంలో ఇట్లా 5-6 సార్ల అంటే పవన్ కళ్యాణ్ గారు ఆధ్యాత్మికంగా ఇప్పుడు ప్రజలను మోటివేట్ చేసే దిశలో ఉన్నాడు. అట్లా చేసి చేసి ఏం చేస్తారంటే మొత్తం బీజేపీ ఏ టాస్క్ ఇస్తే ఆ టాస్క్ ఇచ్చి అక్కడ ఉన్న యువకుల్లో కూడా, ఆంధ్రప్రదేశ్ యువకుల్లో కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటే ఒక అప్పుడు సినిమాలు చేసేటప్పుడు యూత్కి ఒక ఫేవరెట్గా ఉండే ఆయన. ఆయన ఎలాంటి డ్రెస్సులు ఎత్తే యువకులు అలాంటి డ్రెస్సులు వేసేది, ఆయన ఏ స్టెప్ ఎత్తే ఆ స్టెప్ వేయబుద్ధి అయ్యేది. ఇప్పుడు ఏం చేస్తాడు, మెల్లగా మతం వైపు యువకులను టర్న్ చేసే పని చేస్తాను. మతం వైపు యువకులను టర్న్ చేసి ఆ యువకుల్లో మత బీజాలను ఎక్కించి ఆ మత బీజాలు ఎక్కిన యువకులను పూర్తిగా రాజకీయం కోసం వినియోగించుకోవాలని చూస్తాను. అందుకే ఇలాంటి ఇప్పుడు ఆయన పోయింది ప్రత్యేకంగా దేవాలయానికి ప్రత్యేకంగా పోయింది. పోయేటప్పుడు ఈ ప్రచారం ఎందుకు, ఈ ఫోటోలు ఎందుకు, ఇదంతా ఎందుకు? అసలు పవన్ కళ్యాణ్ గారు మీరు ఉప ముఖ్యమంత్రి, మీరు ఆధ్యాత్మికవేత్త లెక్క ఎందుకు ఇట్లా చేస్తాండ్రు? యువత మిమ్మల్ని చూసి సేమ్ మళ్ళీ ఇట్లనే నేర్చుకుందామని చూస్తే ఎట్లా? అంటే ఆంధ్రప్రదేశ్ యువత పాపం మరి ఈయన అంటే బాగా ఇష్టపడతారు.
అటువంటప్పుడు బీజేపీ అక్కడ పురుడు పోసుకుంటే యువకుల మైండ్లు మొత్తం విషమైపోతాయి. కాబట్టి మరి అది పవన్ కళ్యాణ్ గారికే తెలియాలి. ఆయనేమో మరీ తెలిసి చేస్తాండా, కావాలని చేస్తాండా, అందరినీ రెచ్చగొట్టి అధికారాన్ని చేజిక్కించుకోవాలనే బీజేపీ ఆలోచనతోటి ఉన్నాడా, ఆయనకే తెలియాలి.